మీరు కూడా నాలాగే ఇబ్బంది పడుతున్నారా? ఫ్రిడ్జ్లో ఏదన్నా వస్తువు పెడితే ఐస్ కట్టేసి ఇలా అతుక్కోపోవడం వల్ల? అయితే లేట్ ఎందుకు, రాండి చూసేద్దాం మంచి యూజ్ఫుల్ టిప్పు. ముందుగా ఒక ఉల్లగడ్డ తీసుకొని దాన్ని కట్ చేసుకొని సగం చేసుకున్న తర్వాత దానికి హోల్స్ అయితే పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకున్నాక మనం ఏ సాల్ట్ వాడుకుంటే ఆ సాల్ట్ అయితే దానిపైన వేసేసి మనకి ఐస్ కట్టే దగ్గర ఈ ఫ్రిడ్జ్ మొత్తం ఇలాగా అప్లై చేసేసేయాలి. ఇలా అప్లై చేయడం వల్ల ఐస్ అయితే త్వరగా కట్టదు. 2 రోజులకి 3 రోజులకి ఇలాగని మనము అప్లై చేస్తూ ఉన్నాము అంటే ఐస్ అయితే కట్టదు. మనకి కరెంట్ బిల్ అనేది కూడా చాలా తక్కువ వస్తుంది. ఎందుకంటారా, మనం ఐస్ కట్టినప్పుడు ఆ వస్తువు తీసుకోవాలంటే ఫ్రిడ్జ్ ఆపేసి ఐస్ అంతా కరిగిందాక వెయిట్ చేసి తర్వాత ఆ వస్తువు తీసుకోవాల్సి వస్తుంది. అలా చేయబడలేదు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంట్లో ఎక్కువగా బొద్దింకలు ఉన్నప్పుడు ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మనం టిఫిన్స్లో అది వాడుకునే సోడా ఉప్పు ఉంటుంది కదా, ఆ సోడా ఉప్పు దాంట్లో కొద్దిగా చక్కెర ఇంకా కోల్గేట్ పేస్ట్, ఎందుకంటే అది ముద్ద చేసుకోవడానికి పేస్ట్ మనం కలుపుతున్నాం అనమాట. కొంచెం కలుపుకునేసి అది ఉండల్లాగా జుట్టేసుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్ని ఉండలైతే జుట్టేసుకొని ఎక్కడెక్కడ బొద్దింకలు ఎక్కువ తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో ఈ ఎత్తుకోబోయి పెట్టేసామంటే ఈ స్మెల్కి అసలు బొద్దింకలే రావన్నమాట. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. హాట్ బ్యాగ్ అవసరమైనప్పుడు ఇంట్లో లేదంటే డైపర్స్ ఉంటే ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు, ఖచ్చితంగా యూజ్ అవుతుందన్నమాట. ముందు డైపర్ని రెండు పక్కల ఇలాగా చించేయాలి. చించిన తర్వాత లోపల బాగా వేడి వేడిగా ఉండే నీళ్లు కానీ పోసాము అంటే అది బాగా ఉబ్బినట్టయి ఎక్కువసేపు వేడిగా ఉంటుందన్నమాట. అలా వేడిగా ఉన్నప్పుడు దాన్ని హాట్ బ్యాగ్గా మనం వాడుకోవచ్చు. ఎక్కడన్నా మసాజ్ చేసుకున్నప్పుడు లేదంటే పెయిన్స్ ఎక్కువ ఉన్న హాట్ బ్యాగ్స్ పెట్టుకోవాల్సిన అవసరం వచ్చినప్పుడు ఇలాగైతే ట్రై చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. నేను చూపించినట్లు అలా వేడి నీళ్ళు వేసేసి దాన్ని అయితే మడిచి పెట్టేసుకోవాలి. మనకి ఎక్కడైతే పెయిన్స్ ఉంటాయో లేదు ఎక్కడైతే అవసరమో మనకు హాట్ బ్యాగ్ అనుకుంటామో అక్కడైతే ఇలాగ కానీ పెట్టేసుకున్నామంటే చాలా వేడిగా ఉంటుంది. ఎక్కువసేపు దీంట్లో హీట్ అనేది ఉంటుంది. అవసరమైన వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడుతుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు. మోకాళ్ళ నొప్పులు కానీ ఏదన్నా చేతులు మణికట్లు అయి నొప్పులు ఉన్నప్పుడు తలనొప్పి అయినా ఇలా అయితే యూజ్ చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ముందుగా కొబ్బరి నూనె అయితే తీసుకోవాలి. దాంట్లో పచ్చకర్పూరం ఉంటుంది కదా, ఆ పచ్చకర్పూరం అయితే కొంచెం తీసుకొని దాన్ని పొయ్యి మీద వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్నాక చల్లారిన దాకా పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత మనకి ఎక్కడైతే నొప్పిగా ఉంటుందో అక్కడైతే బాగా అప్లై చేసుకోవాలి. కొంచెం మసాజ్ లాగా చేసుకున్నాము అంటే నొప్పి అనేది చాలా వరకు రిలీఫ్ అయితే ఇస్తుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఒక